ఏమండి, మీరు ఏడ్చారా? మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఒంటరిగా కూర్చొని కుమిలిపోయి ఏడుస్తూ, మీ కుటుంబంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, బాధలను బట్టి ఒంటరిగా ఏడ్చిన అనుభవాలు మాకున్నాయి అన్న అన్నవాళ్ళు మీలో ఉన్నారా? ఒంటరిగా కుమిలిపోయామన్నవాళ్ళు నేను కూడా నేను కూడా ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, ఈ పరిస్థితుల్లోంచి ఎవరు విడిపిస్తారు, ఈ సమస్యకి ఎవరు సమాధానం చెప్తారు? అధికారుల దగ్గరికి వెళ్ళి, నాయకుల దగ్గరికి వెళ్ళి, డబ్బున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, ఎవరి దగ్గరికి వెళ్ళినా మనకు సమాధానం దొరకక, విడుదల దొరకక, వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీళ్ళ కాళ్ళు పట్టుకొని ఎంతకి మనకు సమాధానం రాక ఏడ్చి ఏడ్చి ఒంటరిగా కుమిలిపోయిన అనుభవాలు ఎన్నో మన జీవితాల్లో ఉన్నాయి. అయితే మన గుండెల్లో మనం ఎదుర్కొంటున్న బాధ మనుషులు చూడలేదు, కానీ హృదయాంతరంగాన్ని ఎరిగిన మన ప్రభువు చూశాడు ప్రియులారా. మనుషులు చూడలేదు, ఎందుకంటే మనకు కలిగి ఉన్న బాధను బట్టి పైకి మనం ఏడిస్తే, పైకి మనం దుఃఖముఖులుగా తిరిగితే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని కొంతమంది హృదయంలో ఎంత దుఃఖమున్నా, హృదయంలో ఎంత బాధ ఉన్నా, ఎంత వేదనున్నా ఏమండి ఆ దుఃఖాన్ని మింగుకుంటూ, బాధను లోపలికి అణిచివేసుకుంటూ పైకి నవ్వుతా తిరిగే వాళ్ళు చాలామంది నాకు తెలుసు. పైకి బాగానే ఉన్నారు కదా అని మనుషులు పట్టించుకోరు, కానీ హృదయంలో ఉన్న వేదనను మన ప్రభువు చూసి మనకున్న బంధకాలను ప్రభువు తెంచివేశాడని, మనకున్న కట్లను తెంచివేశాడు. అవి రకరకాల కట్లు, రకరకాల బంధకాలు, వాటన్నిటి నుంచి విడిపించి ఈరోజు దేవుడు మనకు విడుదల అనుగ్రహించాడు. దయ్యాల నుంచి విడుదలిచ్చాడు, రోగాల నుంచి విడుదలిచ్చాడు, రకరకాల పరిస్థితుల నుంచి విడిపించి ఈరోజు దేవుడు మనకి ఒక గొప్ప విడుదల సమాధానాన్ని అనుగ్రహించాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఆయన చేత విడుదల పొందుకున్న వారందరూ గట్టిగా చెప్పండి హల్లెలూయా. విడుదల పొందిన తరువాత విశ్రాంతిని అనుభవిస్తున్న మనం ఎక్కడ ఉండాలో తెలుసా? ఎక్కడ ఉండాలో తెలుసా? మరలా ఆయన పాద సన్నిధికి రావాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. కానీ ఈరోజు చాలామంది అండి, చాలామంది రకరకాల వాటికి సమయాన్ని ఇస్తూ ఉన్నారు. కానీ దేవుని పాదాల దగ్గర కూర్చునే దానికి సమయం ఉండట్లేదు చాలామందికి. ఇది చాలా చాలా దుఃఖకరమైన పరిస్థితి. దేవుడు బాధపడుతున్నాడు. ఈ బిడ్డను నేను విడిపించాను కదా, ఈ బిడ్డను విమోచించాను కదా, కట్ల మధ్య ఉంది, రోగాలతో ఉంది, బంధకాల్లో ఉంది, నేను సమాధానం ఇచ్చాను కదా, నా దగ్గర కూర్చుంటుందేమో అని దేవుడు చూస్తూ ఉంటే, మార్త ఎలాగైతే విస్తారమైన పనులు పెట్టుకుందో ఈరోజు మనము కూడా విస్తారమైన పనులు పెట్టుకున్నామండి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా పనులు పెట్టుకొని ఈ పనులన్నీ అయిన తర్వాత దేవుని పాదాల దగ్గరికి వెళదాం అనుకుంటాం. కానీ విచిత్రమైన సంగతి ఏంటంటే ఈ పనులన్నీ అయిపోయేసరికి రోజంతా గడిచిపోయిద్ది. మరలా మన ప్రభు మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. ఏమండి, ఒక మాట చెప్పండి, మన పరిస్థితులు బాగోలేనప్పుడు, మన స్థితిగతులు బాగోలేనప్పుడు మన బంధువులు మన దగ్గరకు వచ్చారా? మన సొంత వాళ్ళు మనల్ని పట్టించుకున్నారా? ఎవరు మన కోసం వచ్చారు చెప్పండి ఒకసారి నోరు తెరిచి చెప్పండి, నోరు తెరిచి ఎవరు వచ్చారు మన కోసం? యేసయ్య వచ్చారు. మరి ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేయటం ఎంత తప్పు? ఆయన పాద సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయటం, పక్కన పెట్టడం ఎంత తప్పు? ఎవరైనా ఆ పొరపాట్లో ఉంటే సరి చేసుకుందాం. ప్రతిరోజు మనకు ఎన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా దేవుని పాద సన్నిధిని మాత్రం మనం నిర్లక్ష్యం చేయకూడదు ప్రియులారా. ఎందుకంటే ఉదయాన్నే లేవగానే నీ దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదిగో నా బిడ్డ నా దగ్గరకు వస్తుంది, నా పాద సన్నిధికి వస్తుందని ప్రభు ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వేమో ఆ పని ఈ పనిని వెళ్ళిపోతూ ఉంటావు. ఆయన పాద సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకూడదు.